తప్పు చేసినోళ్ళు ఇలా తప్పించుకోవచ్చు, రేపు తప్పించుకోవచ్చు, కానీ ఎన్నటికైనా చట్టం దృష్టి నుంచి తప్పించుకోలేరు. ఇదేదో సినిమా డైలాగ్ కాదుల్లో నేను చెప్పేది, నిజంగా జరిగిన ముచ్చట్నే చూసి చెప్తున్నా. అగో ఎన్నడో ఇరవై ఆరేండ్ల కింద మర్డర్ చేసి పారిపోయిన నిందితుణ్ణి పెండ్లి పత్రిక ఆధారంతో మొన్న దొరకబట్టిరట సత్యసాయి జిల్లా పోలీసోళ్ళు.
చేసిన పాపం గోసిలో పెట్టుకొని కాశీకి పోయినా తీరదు అన్న శాస్త్రం లెక్కనే ఉంది కదా గీ పోలీస్ కేసు. ముఖానికి నల్ల ముసుగేసుకొని పట్టుకపోతున్నారు చూడు పోలీసోళ్ళు. ఇక గీ మనిషి కేసే ఇది. ఈయనే అసలు పేరు కృష్ణగౌడనట. ఇరవై ఆరు ఏళ్ల కిందట ఇప్పటి సత్యసాయి జిల్లా గుడిబండ మండలం దిన్నేహట్టి అనే ఊళ్ళే పెండ్లం మీద అనుమానంతో ఆరు నెలల సంటోడని చూడకుండా సొంత కొడుకునే మర్డర్ చేసి తప్పించుకొని పారిపోయినట. తిప్పేస్వామి అని పేరు మార్చుకొని కర్ణాటక హాసన్ జిల్లా ఆర్దూర్ అనే ఊళ్ళే ఒక ఆయన తన తోటమాలి లెక్క పని చేసుకుంటా ఆయన్నే ఇంకొక ఆమెను లగ్గం చేసుకుని బతుకుతున్నాడ గీ మనిషి. ఇక ఇన్నేళ్ళు అయింది కదా, నన్ను ఎవ్వరు గుర్తు పడతలేరు, పోలీసోళ్ళు ఆ కేసు మర్చిపోయారని అనుకున్నట్టుండు. కానీ సీన్ కట్ చేస్తే ఈ తిప్పేస్వామి నషీబును తిప్పే ట్విస్ట్ ఇచ్చి ఇరవై ఆరేళ్ల సంది పెండింగ్లో ఉన్న కేసును ఛేదించిరు సత్యసాయి జిల్లా పోలీసోళ్ళు. ఆగో జిల్లా ఎస్పీ రత్న మేడం చెప్తుంది అసలు కేసు ఏంది కథ ఏంది అనేది.
తన మొదటి భార్యకి పుట్టినటువంటి పిల్లాన్ని చంపిన తర్వాత మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఇద్దరు పిల్లలు ఆయనకి పుట్టడం జరిగింది. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. సో పోలీసు ఎప్పటికైనా సరే నేరస్తులను అరెస్ట్ చేస్తారు అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అసలు ఎట్లా బయటపడ్డదంటే ఈ నడుమ లాంగ్ పెండింగ్లో ఉన్న కేసుల సంగతి చూడమని కోర్టు ఆర్డర్ వేస్తే ఇక దుమ్ము పట్టిన పైళ్ళన్నీ దులిపి కేసులను ఫాలో చేసుడు పెట్టిరట పోలీసోళ్ళు. ఇక అట్లనే ఆరు నెలల సంటోని చంపిన కృష్ణగౌడ కేసు ఏమైనా ముంగడబడ్డదా అని అక్కడ ఎస్ఐ గారు ఊళ్ళోకి పోయి అరుచుకుంటే తిప్పేస్వామి అలియాస్ కృష్ణగౌడ కథ దిన్నే అట్టిలో ఉండే దోస్తు నాగరాజు అన్నట్టు ఆయన చేయబట్టి బయటపడ్డది. నా రెండో బిడ్డ లగ్గం చేస్తున్న రమ్మని నాగరాజుకు ఇగో ఈ పెళ్లి కారటి పంపినట కృష్ణగౌడ. సూడురి మొత్తం కన్నడ మనిషి లెక్క కారటి కూడా కన్నడలోనే అచ్చేపించిండు కదా. తెలుగు మీద తెలుగు గడ్డ మీద ప్రేమ చంపుకున్నట్టుండు. ఈ కారెట్ పట్టుకొని బిడ్డ పెళ్లికి పోయిన నాగరాజు ఉన్నకాడ ఉండక, అరే కృష్ణ నీ మొదటి పెళ్ళాం ఎప్పుడో ఊరిడిచిపోయింది, ఇక నీ కేసు అందరు మర్చిపోయారు, పోలీసు వాళ్ళు కూడా ఎవ్వరు వత్తలేరని దోస్తుగాడు చెప్పగానే సంబరపడ్డాడట. ఇల్లు జాగాలు పంచుకుందామని ఓ మలక వచ్చిపోయినట కూడా. ఇక ఈ ముచ్చటంతా ఎస్ఐకి చెప్పగానే ఏది ఆ కారెట్ పట్టుకరా పొమ్మని తెప్పించుకొని జాడ పట్టుకొని పోయి మనోడిని దొరకబట్టుకొచ్చిర్రిగా. ఇరవై ఆరేళ్ల కిందటి కేసును చేజ్ చేసుడంటే మామూలు ముచ్చట్నా మరి. అందుకే కేసులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి రివార్డు ఇచ్చి శభాష్ అని మెచ్చుకుంది ఎస్పీ మేడం. కానీ పెళ్లి పత్రిక ఎంత మోసం చేసింది చూడు. పోయినోని పోతి అంత పోయింది అయిపోయింది అనుకోని ఊకున్నా ఆ దోస్తుగాని పెళ్లికి పిలవకున్నా బాగుండు అని ఎంత బాధపడ్డాడో దొరికినాక.